కోల్కతా ఘటనపై నర్సీపట్నంలో నిరసనల హోరు, మండుటెండలో రోడ్డెక్కిన డాక్టర్లు. G seven news స్వాగతం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం. మహిళల భద్రతకు కఠినమైన చట్టాలు వెంటనే అమలు చేయాలని, కోల్కతాలో జరిగిన దారుణ ఘటనపై కఠిన చర్యలు తీసుకోవాలని, బాధిత కుటుంబానికి న్యాయం చేయాలంటూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వైద్యులు నర్సీపట్నంలో భారీ ర్యాలీ, నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఇరవై నాలుగు గంటల పాటు పట్టణంలో అత్యవసర సేవలు మినహా వైద్య సేవలు పూర్తిగా నిలిపివేశారు. స్థానిక డాక్టర్స్ అసోసియేషన్ భవనంలో నల్లబ్యాడ్జీలు ధరించి నిరసన చేపట్టి కోల్కతాలో జరిగిన దారుణాన్ని వైద్యులు తీవ్రంగా ఖండించారు. పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించి అభి సెంటర్లో మానవహారం ఏర్పాటు చేశారు. అనంతరం డీఎస్పీ జిఆర్ఆర్ మోహన్కు, ఆర్డీఓ కార్యాలయం ఏఓ సూర్యనారాయణకు మెమోరాండంలో అందజేశారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ కోల్కతాలో జరిగిన ఘటనను తీవ్రంగా ఖండిస్తూ మహిళలు పనిచేసే చోట వారికి భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనపై సభ్య సమాజం సిగ్గుతో తలదించుకోవాలని, దీనిని అన్ని వర్గాల వారు ముక్తకంఠంతో ఖండించాలన్నారు. ఇది ఒక వైద్యుల సమస్య మాత్రమే కాదని యావత్ భారతదేశ మహిళల భద్రతకు సంబంధించిన సమస్య అన్నారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చట్టాలు అమలు పరచాలని, దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ నర్సీపట్నం శాఖ అధ్యక్షుడు డాక్టర్ మారుతీకృష్ణ, కార్యదర్శి డాక్టర్ మహేష్, సీనియర్ వైద్యులు doctor Indiradevi, doctor Suryanarayana, doctor Gopalarao, doctor Nalini Prasad, doctor M V Ramana, doctor Lakshmikanth, doctor C S Kumar, వైద్యులు doctor Hanutej, doctor Raju, doctor Srikanth, doctor Naidu, doctor Nookaraju, doctor Gautami, doctor Ramya, doctor Vandana తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నర్సీపట్నం ఐఎంఏ శాఖ ప్రతినిధులుగా మేము అందరం ఇక్కడ మొన్న తొమ్మిదవ తారీఖు తెల్లవారుజామున కోల్కతా ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక మహిళా వైద్యురాలిపైన జరిగిన అత్యంత దారుణమైన, హేయమైన, పైశాచికమైన అత్యాచారాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఒక పనిచేస్తున్న ప్రదేశంలో ఒక డాక్టర్కి, అందులోనూ ఒక మహిళకి ఉండవలసిన కనీసమైన సేఫ్టీ, సెక్యూరిటీ లేని చోట్ల మనం పనిచేస్తున్నాం అంటే ఎంతటి దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నాం, ఎలాంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నామో అర్థం చేసుకోవాలి. ఇంత అమానుషమైన చర్య మళ్ళీ జరగకూడదని మేమందరం ముక్తకంఠంగా దీన్ని పూర్తిగా నిరసిస్తూ, దీనికి బాధ్యులైన నేరస్తుల్ని తప్పనిసరిగా వెంటనే శిక్షించాలని ముక్తకంఠంతో మేము ఆ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. Thank you.
అయితే ఇది మేము భావిస్తుంది ఏంటంటే, ఒక డాక్టర్ మహిళని కాదు, ఒక మహిళకి మన భారతదేశంలో ఒక మహిళకి, అది రేపు మీ అక్కే అవ్వచ్చు, చెల్లె అవ్వచ్చు, కూతురు అవ్వచ్చు, కోడలు అవ్వచ్చు, ఎవరైనా కానీ వాళ్ళకి రక్షణ ఎక్కడుంది? ఆ డాక్టర్ అనే ఆవిడ ఆవిడ సెకండ్ ఇయర్ పీజీ చేస్తున్నారు, చెస్ట్ పీజీ. ఆవిడ ముప్పై ఆరు గంటలు అవిరామంగా ఆవిడ పనిచేసి నైట్ డ్యూటీ, కాల్ డ్యూటీ అన్నీ అటెండ్ అయ్యి ఆవిడ విశ్రాంతి తీసుకోవడానికి సరైన రూము లేక ఆవిడ ఒక సెమినార్ రూమ్లోకి వెళ్ళి తెల్లవారుజామున మూడింటికి వెళ్ళి సెమినార్ రూమ్లో ఆవిడ పడుకున్నప్పుడు ఇటువంటి ఉదంతం జరిగింది. ఆమె మీద చాలా గ్యాంగ్ రేప్ చేసి ఆవిడ చాలా దారుణంగా, ఆవిడ రెండు కాళ్ళు కూడా ఇలా ఉండాల్సిన కాళ్ళు ఇలా తిరిగిపోయినాయి. ఆవిడ పెల్విస్ అంతా కూడా ఫ్రాక్చర్ అయిపోయింది. కళ్ళల్లోకి ఈ కళ్ళద్దాలు వెళ్ళిపోయి గుచ్చుకొని మల్టిపుల్ ఇంజరీస్, ఇక్కడ హయాయిడ్ బోన్ అంటాం దీన్ని, దా అది కూడా ఫ్రాక్చర్ అయింది ఆమెకి. ఎక్కడ చూసినా కానీ విపరీ విపరీతమైన గాయాలు. రాత్రి పదకొండింటికి ఆ అమ్మాయి ఇంటికి ఫోన్ చేసి, అమ్మ నేను బాగున్నాను ఇక్కడ, నేను డ్యూటీ అవ్వగానే ఇంటికి వస్తానని చెప్పింది రాత్రి పేరెంట్స్కి. ఉదయం మూడు గంటలకి ఈ ఉదంతం జరిగిందని మనకి సమాచారం. పొద్దున్న ఏడు గంటలకి తల్లిదండ్రులకి ఫోన్ వచ్చింది, ఇలా మీ అమ్మాయి చనిపోయింది, అది కూడా సూసైడ్ చేసుకొని చనిపోయింది అని వచ్చింది. సూసైడ్ చేసుకొని చనిపోవడం ఏంటండి, ఒంటి మీద అన్ని గాయాలు, ఆ అమ్మాయికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, రాత్రి పదకొండింటికి బాగున్న అమ్మాయిని. సరే ఓకే, మీరు ఎలా అని సూసైడ్ నోట్ ఇచ్చారు? పోస్ట్ మార్టం రిపోర్టు క్షణాల్లో అయిపోయింది, సూసైడ్ అని ఎలా డిక్లేర్ చేశారు? మామూలు మనిషి కూడా చూస్తే అంత క్లియర్గా చెప్పే సంఘటనని మీరు సూసైడ్ అని ఎలా చెప్పారు? దీన్ని మేమంతా కూడా డాక్టర్స్ అందరూ కూడా ప్రొటెస్ట్ చేస్తున్నాం. మేమే కాదు, మొత్తం భారతదేశం, ఈవెన్ అమెరికాలో కూడా they started. ఇది మీరు దయచేసి మీరు అండర్లైన్ చేసి, అంటే మీ కర్తవ్యం నేను చెప్తున్నాను, మీకు తెలుసు అనుకోండి, కానీ ఒక లేడీ డాక్టర్ కాదు ఇది జరిగింది, ఒక మహిళకి. ఒక మహిళకి మన ఇండియాలో ఏం ప్రొటెక్షన్ మీరు ఇస్తున్నారు? ఒక వర్కింగ్ ప్లేస్కి ఒక స్టాఫ్ నర్సే వెళ్తారు, ఒక టీచర్ వెళ్తారండి. ఒక కాకి చచ్చిపోతే పది కాకులు వస్తాయండి. అలాంటిది మనకి తోటి అమ్మాయికి అలా అయితే మనకేమి లేదా? యాజ్ అ సిటిజన్గా మనకి ఎటువంటి ఇది లేదా? కనీసం ఒక ఐదు నిమిషాలన్నా ఆలోచించాలి కదా. మేము ఐఎంఏ తరపున మేము అడిగింది ఏంటంటే, మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, మాకు వర్కింగ్ ఎన్విరాన్మెంట్లో సేఫ్టీ కల్పించండి. అంటే గవర్నమెంట్ వెరిఫై చేయాలి, అక్కడ సేఫ్ గెస్ట్ రూమ్స్ ఉన్నాయా లేదా, దానికి ప్రాపర్ సెక్యూరిటీ ఉందా లేదా. మాకు పగలు రాత్రి కూడా మేము పనిచేసే చోట లేడీ సెక్యూరిటీస్ పెట్టాలి.
కోల్కతాలో జరిగిన మహిళా వైద్యురాలిపై జరిగిన అత్యాచారానికి ఆ, న్యాయ పోరాటం కోసం Indian Medical Association all over India ఈరోజు వైద్య సేవలు, అత్యవసర సేవలు మినహా ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి, అంటే పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల నుంచి పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల వరకు అన్ని రకాల ఓపీ సేవలు, ఎలక్టివ్ సర్జరీస్, స్కాన్స్ అన్నీ మేము బంద్ చేస్తున్నాము. అది అంటే పేషెంట్లు మేము ఇబ్బంది కలిగించాలనే ఉద్దేశంతో కాకుండా మాకు న్యాయం కావాలన్న ఉద్దేశంతో ఈ చర్యని చేస్తున్నాము. దాన్ని దయచేసి పేషెంట్లు, ప్రజలు అందరూ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాము.
Audio Jungle.